దొమ్మర కులాన్ని జీవో నెంబర్ 5 ద్వారా గిరిబలిజగా మార్చడాన్ని కర్నూలులో బలిజ కుల సంఘాల జేఏసీ నాయకులు వ్యతిరేకించారు. వెంటనే జీవో నెంబర్ 5ను రద్దు చేసి గిరిబలిజ నుంచి బలిజ పదాన్ని తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు చందు జనార్దన్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బలిజ సంఘం ఎంతో కృషి చేసిందని, అలాంటి బలిజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉండాలని కోరారు. వెంటనే జీవో నెంబర్ 5ను రద్దు చేయకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చందు జనార్దన్ ప్రకటించారు. బలిజలకు రాజకీయంగా రావాల్సిన నామినేటెడ్ పదవులు వెంటనే ఇవ్వాలని కోరారు.
రాజకీయ పార్టీల్లో బలిజ వర్గాలకి ప్రాధాన్యత కావాలని ఈరోజు జనాభా దామాషా ప్రకారం 25%గా ఉన్న బలిజ వర్గాలకి రాజకీయ పార్టీ పదవుల్లో మీరు ఎన్ని ఇచ్చారు? ఏ పార్టీలో అధ్యక్షులు ఎంతమంది ఉన్నారు? ఏ పార్టీలో ప్రాధాన్యత గల స్థానాల్లో ఎంతమంది చెప్పగలరా? నామినేటెడ్ పదవుల్లో రాష్ట్రంలో బలిజ వర్గాలకి ఎంతమంది ప్రాధాన్యత ఇచ్చారు? తక్షణం నామినేటెడ్ పదవుల్లో బలిజలకి, కాపు వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పనిసరిగా బలిజ వర్గాలకి రాజకీయ పార్టీలు ప్రభుత్వంలో తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి దామాషా ప్రకారం ఫోకల్ స్థానాల్లో అవకాశం
నెంబర్ 5 నిజంగా బలిజలకు శరాఘాతం. ఎందుకంటే 1920లో మద్రాస్ ప్రెసిడెన్సీ రాష్ట్రం జరిగిన ఆ సంవత్సరంలో సర్వే జరిగింది. ఆ సర్వేలో ఎక్కడ కూడా బలిజ అనే పేరు తప్పక వేరే బలిజల పేరుతో ఏ కులాలు లేవని సర్టిఫై చేశారు. అంటే 1920లో లేని కులం ఇవాళ ఐదు వచ్చినాయి. సూర్య బలిజ, వాడ బలిజ, కృష్ణ బలిజ, ఇలా ఎవరికి ఏం కావాలంటే ఏ కులం లేని వాడికి దిక్కు బలి కులం పేరు పెట్టడం చాలా దౌర్భాగ్యం. ఏ అధికారి ఈ బలిజ పేరు పెట్టాలని రికమెండ్ చేశారనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాలి. ఇది చిన్న విషయం కాదు. నిజంగా బలిజలను రోడ్డు మీద లాగాలనే ఈ దృఢ ఎవరైతే వెనకాలండి ఈ కుట్రపూరితం చేశారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలు, వాళ్ళ యొక్క పేరు బయట పెట్టాలని ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ప్రకారంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఫ్యామిలీస్ చాలా బాధపడుతున్నాయి. మీ మాట నమ్మే ఇప్పుడు దాకా ఉన్నాం కాబట్టి మీరు వెంటనే రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి, ఉద్యోగ సంఘాలతో మాట్లాడి, టీచర్ సంఘాలతో మాట్లాడి ఈ ఎవరైతే నీ మీద ఆశ పెట్టుకున్నారో వాళ్ళందరి విషయాలను మీరు ఖచ్చితంగా స్పందించాలి. మీ మాట కోసం మీ మాట ఎదురు చూస్తూ ఉంటామని తెలియజేస్తూ thank you very much.
చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కాపు భవనాలు నిర్మిస్తామన్నారు.
నిధులు కేటాయిస్తామన్నారు. రీసెంట్గా జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాపు భవనాల యొక్క పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా చర్చించినట్టుగా చూశాం మనం. కానీ అవి ఎటువంటి ఆదేశాలు అధికారులకు రాలేదని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి సమీక్షించిన జిల్లాలకు ఎటువంటి ఆదేశాలు అధికారం ఉంది. అది మేము అనగదొక్కటానికా, మమ్మల్ని అనగదొక్కటానికా, మమ్మల్ని అవమానించడానికా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఉద్యమం కొనసాగుతుంది. ఏదైతే అధికారంలోకి బలిజ వర్గాలు అధికారంలో తెచ్చాయో, ఎందుకు తెచ్చాయో, ఎందువల్ల తెచ్చాయో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణం బలిజ వర్గ సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాను. ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ, మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కర్నూలు పట్టణంలో ఈరోజు బలిజ సంఘాలు, అదేవిధంగా ప్రేమ ఉంది. బలిజ వర్గాల మీద మీకెందుకు ప్రేమ రావట్లేదు, బలిజలు మీకెందుకు మనుషులుగా కనిపించట్లేదు అనేది ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే దొమ్మర కులానికి రోజుల వ్యవధిలో మీరు జీవో ఇచ్చారో, బీసీ రిజర్వేషన్ మీద ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? బలిజ వర్గాలని బీసీల్లో కలిపే ఆలోచన మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? గతంలో బలిజ వర్గాలని బీసీలో కలుపుతూ బీసీ రిజర్వేషన్ కోసం కేంద్రానికి పంపారు. వెనక్కి తిరిగి వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని కోర్టు పరిధిలో ఉంచారు. కోర్టులో ఆ సమస్యని అలాగనే ఉంచారు. మరి బీసీ వర్గాలకి బీసీ రిజర్వేషన్ అవసరం లేదా, బలిజ వర్గాలకి బీసీ రిజర్వేషన్ అవసరం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.